డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గూగుల్ అడుగుతో విశాఖలో టెక్ విప్లవం మొదలైందంటూ అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు వెల్లడించారు. అమలాపురంలోని జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ, ఇప్పటి వరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్న విశాఖపట్నం నేడు ఏఐ డిజిటల్ సిటీగా రాజధానిగా మారనుందని, విశాఖ ఏఐ సిటీగా మారితే ఆంధ్రప్రదేశ్ దేశానికి డిజిటల్ ఇండియాలో మార్గదర్శకంగా నిలుస్తుందని, సాంకేతిక రంగం ఒక రాష్ట్ర భవిష్యత్తును ఎలా మార్చగలదో హైదరాబాద్ ముఖ్య ఉదాహరణని, చంద్రబాబు గారి దూరదృష్టితో మైక్రోసాఫ్ట్ సంస్థ హైదరాబాద్కు తీసుకురావడంతో హైదరాబాద్ అభివృద్ధికి ఒక గేమ్ చేంజర్గా మారిందని ఎమ్మెల్యే ఆనందరావు వెల్లడించారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు తెలుసుకోవడం జరుగుతుంది.
విశాఖపట్నాన్ని కేంద్రంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషితో ఇంతవరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్నటువంటి విశాఖపట్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిజిటల్ సిటీ రాజధానిగా మారబోవటం, దానికి కారణం నిన్న కాక మొన్న కుదుర్చుకున్నటువంటి గూగుల్ సంస్థ విశాఖపట్నంలో 87,500 కోట్ల పెట్టుబడితో సౌత్ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ని నెలకొల్పడానికి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడితో రావటం అంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే నాడు హైదరాబాదు నగరం మైక్రోసాఫ్ట్ కంపెనీని చంద్రబాబు గారు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే హైదరాబాదు నగరానికి మిగిలినటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలు అన్నీ వచ్చి మార్పు చెందడానికి ప్రధాన కారకులు ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా విశాఖపట్నాన్ని భారతదేశానికే డిజిటల్ సిటీగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కృషితో 5 లక్షల మంది యువతకి IT రంగంలో ఉద్యోగాలు ఇప్పించడానికి ఈరోజు వారు చేసినటువంటి అమోఘమైన కృషి వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతకి, అది కూడా IT రంగంలో చదువుకున్న యువతకి, మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నగరం ఉద్యోగాలు ఇచ్చే ఒక కల్పవృక్షంగా మారిపోతుందంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం, అద్భుతమైనటువంటి కూటమి ప్రభుత్వ పాలన, చంద్రబాబు గారి నాయకత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటూ.